హలో హాయ్ ఎవ్రీబడి, నమస్తే అండి అందరికీ. మీరందరు చాలా హెల్తీగా హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను, ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్కిన్ మీద కొద్దిగా ఎక్స్ట్రా కేర్ పెట్టాల్సిన అవసరం ఉంది. స్కిన్ డల్గా ఉంటుంది, ఏం చేసినా ఆ గ్లోయింగ్ స్కిన్ రావట్లేదు అనిపిస్తుందా? నాకు ఒకప్పుడు ఇలాగే అనిపించిందండి. మరి నేనేం చేశాను, నాకేం హెల్ప్ అయ్యింది, దాని గురించే ఇవాల్టి వీడియో అన్నమాట. లోపల నుంచి కూడా మంచి గ్లోయింగ్ అండ్ హెల్దీ స్కిన్ రావడానికి నాకు హెర్బలైఫ్ న్యూట్రిషన్ స్కిన్ బూస్టర్ చాలా యూజ్ అయిందనమాట. సో అది ఎలా యూజ్ అవుతుంది, బెనిఫిట్స్ ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ డీటెయిల్స్ అంతా ఇవాళ వీడియోలో మాట్లాడుకుందాం. నేను మీ తనూజ అండి, ఇంటర్నేషనల్ వెల్నెస్ కోచ్ని. మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, ఒక చిన్న లైక్ కొట్టండి. సో వెళ్ళిపోదాం మరి ఇవాళ మన వీడియోలోకి. డైలీ కూడా చాలా రకాల క్రీమ్లు ఇవన్నీ వాడుతూ ఉంటాం అన్నమాట మనం స్కిన్కి. వాడినప్పుడు ఏమవుతుంది అంటే అవుటర్ లేయర్ పైన అవుటర్ అంతా కూడా మనకి ఆ కొంతసేపు దాని ప్రభావం ఉన్నంతసేపు గ్లోయింగ్గా ఉంటుంది. కానీ మనందరికీ ఉండే ఒక చిన్న కోరిక ఏంటంటే లోపల నుంచి కూడా ఆ గ్లోయింగ్ స్కిన్ కావాలి, ఆ బ్రైట్నెస్ కావాలి అని అనుకుంటాం కదా. సో అలాంటప్పుడు ఈ కొలాజన్ సప్లిమెంట్స్ అనేవి స్కిన్ లోపల లేయర్స్ నుంచి కూడా రిపేర్ అయ్యి గ్లోయింగ్గా ఉండేలాగా మనకి హెల్ప్ అవుతాయన్నమాట. హెర్బలైఫ్ న్యూట్రిషన్లో స్కిన్ బూస్టర్ అనే కొలాజన్ సప్లిమెంట్ మనకు ఉందన్నమాట. అండ్ ఈ కొలాజన్ సప్లిమెంట్లో మనకి Verisol అంటే కొలాజన్ పెప్టైడ్స్ అనేవి ఉంటాయి, బయో యాక్టివ్ కొలాజన్ పెప్టైడ్స్ మనకు ఉంటాయన్నమాట. At the same time vitamin A, C, E దొరుకుతుంది, జింక్ ఉంటుంది, బయోటిన్ ఉంటుంది, సెలీనియం ఉంటుంది అండ్ హైడ్రోలైజ్డ్ ఫిష్ కొలాజిన్ మనకి ఈ స్కిన్ బూస్టర్లో కంప్లీట్గా ఈ న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో దీనిలో ఏవైతే మంచి న్యూట్రియంట్స్ ఉన్నాయో, vitamins, minerals, bioactive peptides ఉన్నాయి, బయోటిన్ ఉంది, సెలీనియం ఉంది, జింక్ ఉంది, వైటమిన్ సి, ఈ, ఏ ఉన్నాయి. ఏవైతే స్కిన్కి, హెయిర్కి, నెయిల్స్కి చాలా ఉపయోగపడతాయో అవన్నీ దీనిలో ఉన్నాయన్నమాట. అండ్ స్కిన్ బూస్టర్ తీసుకోవడం ద్వారా మన స్కిన్ హైడ్రేటెడ్గా ఉంటుంది, డ్రై స్కిన్ని తగ్గించుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ దీనిలో కొలాజిన్ ఉండడం వల్ల ఎలాస్టిసిటీ పెరుగుతుంది మన స్కిన్కి అండ్ మంచి యూత్ఫుల్ లుక్ వస్తుందన్నమాట. లోపల లేయర్స్ నుంచి కూడా, సెల్యులర్ లెవెల్ నుంచి కూడా రిపేర్ చేసి ఒక మంచి బ్రైట్ అండ్ హెల్దీ స్కిన్ మనకు వచ్చేలాగా ఈ స్కిన్ బూస్టర్ వల్ల మంచి ఉపయోగాలు అయితే కలుగుతాయన్నమాట. డార్క్ స్కిన్ని కొద్దిగా మనం బ్రైటన్ చేసుకోవడానికి, తేలికపాటి ముడతలు వాటిని ఓవర్కమ్ చేసుకోవడానికి, స్కిన్ ఎస్పెషల్లీ హైడ్రేటెడ్గా ఉంచుకోవడానికి, ఒక హెల్దీ గ్లోయింగ్ స్కిన్ని కావాలనుకునే వాళ్ళకి ఈ స్కిన్ బూస్టర్ బాగా హెల్ప్ అవుతుంది. మరి ఇన్ని బ్యూటీ బెనిఫిట్స్ ఉన్న ఈ స్కిన్ బూస్టర్ని ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఈ డౌట్ వచ్చే ఉంటుంది కదా. అంతే కదా మరి, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ఇంత మంచి చేస్తుంది మన స్కిన్కి, ఎస్పెషల్లీ గ్లోయింగ్ హెల్దీ స్కిన్ వస్తుంది అంటే ఎవరైనా ఎందుకు తీసుకోని చెప్పండి. సో నేను చెప్తాను ఎలా తీసుకోవాలి అని చెప్పేసి. చక్కగా శాషెట్స్లో వస్తుందండి.
ఒక శాషెట్ని టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో మిక్స్ చేసేసి మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాగైనా తీసుకోవచ్చు. ఈజీగా క్యారీ చేయొచ్చు. మీరు ఎక్కడికైనా సరే మీ బిజీ స్కెడ్యూల్లో ఒక ten step daily routine follow అవ్వాలి, అది చేయాలి, ఇది చేయాలి, టైం పెట్టాలి, ఏమీ లేదు. చక్కగా రెండు నిమిషాల్లో మీరు ఈ సప్లిమెంట్ని వాటర్లో మిక్స్ చేసేసి తీసుకొని లోపల నుంచి కూడా గ్లోయింగ్ అండ్ హెల్దీ స్కిన్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం ఉన్న ప్రజెంట్ సినారియోలో వర్క్ స్ట్రెస్ కానీ, పొల్యూషన్ కానీ, సన్ కానీ వీటి వల్ల మన చర్మం అనేది చాలా ఎక్కువగా డ్యామేజ్ అయిపోతూ ఉందన్నమాట. వీటిని వీటిని మనం ఆపలేము, మార్చలేము. అందుకే ఈ సిచ్యువేషన్లో ఇదొక సింపుల్ అండ్ పవర్ఫుల్ వే మీ స్కిన్ని మీరు నరిష్ చేసుకొని హెల్దీగా గ్లోయింగ్గా ఉంచుకోవడానికి, ఇన్సైడ్ అండ్ అవుట్ లోపల నుంచి కూడా గ్లోయింగ్గా హెల్దీ స్కిన్ కావాలి అనుకునే వాళ్ళకి ఇదొక సింపుల్ అండ్ పవర్ఫుల్ సప్లిమెంట్ అనమాట. మరి మీ స్కిన్కి లైఫ్ ఇచ్చే స్కిన్ బూస్టర్ని మీరు కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నారా? అనుకుంటున్నారా కాదు, ట్రై చేసేయాలి అని ఎక్సైట్మెంట్తో ఉన్నారు, నాకు అర్థమవుతుంది. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు చక్కగా వాట్సాప్ చేసినా కాల్ చేసినా దీని గురించిన మరిన్ని details, at the same time product ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని చెప్పేసి నేను మీకు కంప్లీట్గా గైడ్ చేస్తానన్నమాట. మరిన్ని హెల్త్ అండ్ బ్యూటీ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ అన్నీ కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్స్లో నాకు తెలియచేయండి. మళ్ళీ మరొక మంచి హెల్త్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Keep smiling.